గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం తన వంతుగా కృషి చేస్తానని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. గ్రామాల్లో ఏవైనా సమస్యలు తలెత్తితే వెంటనే తన దృష్టికి తీసుకువస్తే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని గ్రామస్తులకు హామీ ఇచ్చారు. మెదక్ జిల్లా నార్సింగి మండలం పెద్దతండా గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాన్ని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా ప్రతి ఒక్కరూ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని సూచించారు. దుబ్బాక నియోజకవర్గం అభివృద్ధి కోసం తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, అందుకు ప్రజలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో MPP Chindam Sabitha Ravinder, ZPTC Krishna Reddy, BRS నాయకులు పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి.